హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ తోటి వెరైటీగా చేస్తున్నా, గ్రిల్ చికెన్ చేస్తున్నా. ఓవెన్ తెచ్చుకున్నా కొత్తగా. ఓవెన్తో గ్రిల్ చికెన్ ఎలా చేయాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలి. సాల్ట్ కావాల్సినంత వేసుకోవాలి. కారం వేసుకోవాలి. చికెన్ మసాలా కొద్దిగా వేసుకోవాలి. దూరం ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి, మనకు కావాల్సినంత, ఎక్కువ వేయద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మూత మూసి ఒక 1 అవర్ పాటు ఇట్లాగే ఉంచాలి. ఓకే ఫ్రెండ్స్, 1 అవర్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఓవెన్ ఓపెన్ చేసుకొని ఓవెన్లో పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మూత మూసేసుకోవాలి. ఆన్ చేసుకొని టైం సెట్ చేసుకోవాలి. టైం వచ్చేసి 40 మినిట్స్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. హీటింగ్ వచ్చేసి 200 పెట్టిన. ఇది వచ్చేసి టూ సైడ్ అనమాట. పైన కింద రెండు హీటర్లు ఆన్ చేసుకున్నా. చూద్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, తీసేసినాం. ఓవెన్లో ఉండి బయటకు తీసినాం. మంచిగా ఉడికింది అనమాట. తిని టేస్ట్ చెప్తా. సూపర్ ఉంది ఫ్రెండ్స్ టేస్ట్. ట్రై చేయండి ఒకసారి ఓవెన్ ఉంటే.